రేపు బుధవారంతో కలిసి మనకు తొలి ఏకాదశి వస్తుంది. ఈ ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా గుమ్మానికి ఇది కట్టండి. రెండు గంటల్లోనే మీ దరిద్రం అంతా కూడా పోతుంది, డబ్బు దూసుకొస్తుంది. అలానే కాకుండా గుమ్మానికి ఇది కట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాన్ని మీరు చూడగలుగుతారని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కావున ఏంటంటేనండి, మర్చిపోకుండా గుమ్మానికి ఇది కట్టండి. అలా కట్టడం వల్ల నిరంతరం డబ్బు ప్రవాహం లాగా రావటానికి, మీ ఇంట్లో ఉండే దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోవటానికి కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. తొలి ఏకాదశి తిథి రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా గుమ్మానికి ఇది కట్టుకుంటే మనకు అదృష్టము, ఐశ్వర్యము కూడా కలుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కావలసినంత సంపద మన సొంతం చేస్తుందన్నమాట. కాబట్టి గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఇది కట్టండి. అసలు మనం గుమ్మం దగ్గర ఏది కట్టాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, మనం గుమ్మం దగ్గర ఇది కట్టుకోవడం వల్ల మనకు బ్రహ్మాండమైన ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూస్తామన్నమాట. అందరి ఇళ్లలో చెడు, దరిద్రం, బాధ ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా. అలాంటి బాధలతో పాటు చెడంతా కూడా వెళ్ళిపోవాలంటే తొలి ఏకాదశి తిథి రోజున ఖచ్చితంగా గుమ్మానికి ఇది కట్టాలన్నమాట. గుమ్మానికి ఇది కట్టడం వల్ల మనకు మంచి జరుగుతుంది. మన ఇంట్లోకి దేవతలు మాత్రమే ప్రవేశించడానికి, మన ఇంట్లో ఉండే చెడంతా కూడా వెళ్ళిపోవటానికి, ముఖ్యంగా దరిద్ర బాధలతో చాలా మంది కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, సతమతమైపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు గుమ్మం దగ్గర ఇది కట్టడం వల్ల చాలా వరకు కూడా అండి మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ ఏకాదశి నుంచే ఏంటంటే పండగల అన్ని కూడా మనకు ప్రారంభమవుతూ ఉంటాయి. అలానే కాకుండా ఈ ఏకాదశి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఈ ఏకాదశి తిథి రోజు ఉపవాసం ఉండటం, జాగరణ చేయటం, విష్ణు పారాయణం చేయటం, అలానే కాకుండా విష్ణువుకు సంబంధించిన స్తోత్రాలను అంటే పఠించటం ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాము. అలానే ఈ రోజు మనం తొలి ఏకాదశి కాబట్టి నిష్ట నియమాలతో విష్ణువుని పూజించుకోవటం, వెంకటేశ్వర స్వామిని కూడా ఆరాధించడం ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాము. ఇంటికి అంటే తోరణాలు అంటే తోరణాకులు కట్టుకోవటం, రావి ఆకులను కట్టడం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటేనండి, ఇదే రోజు మీరు ఏంటంటే గుమ్మానికి కూడా ఈ యొక్క వస్తువుని కట్టండి. అలా కనుక కట్టుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారు. మీరు పెద్దగా కట్టాల్సింది ఏమీ లేదండి, గుర్తు పెట్టుకోండి. అన్నీ మన దగ్గర ఉండేటివి అనమాట. అన్నీ కూడా మనము చక్కగా మనం తెచ్చేసుకొని గుమ్మానికి ఇది కట్టుకోవడం వల్ల మనకు మంచి ఫలితం వస్తుంది. కొంతమంది చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. అంటే మేము ఎంత చేసినా కానీ మాకైతే అసలు ఇల్లు కలిసి రాదండి, ఇంటి పరంగా అయితే చాలా బాధలు ఉన్నాయండి, ఇబ్బందులు ఉన్నాయండి, మేమేం చేయాలో కూడా మాకు తెలియదండి అనుకుంటారు. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే ఇంట్లో ఉండే దరిద్రం అంతా కూడా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. దరిద్రం ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే బాధలు, కష్టాలు, హాస్పిటల్స్కి వెళ్ళటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి బారి నుంచి కూడా మీరు బయటపడటానికి ఈ పరిహారం మీకు అనుకూలించడానికి అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా గుర్తుపెట్టుకొని మీరు ఏం చేయండి అంటే కనుక ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి. పసుపు రంగు వస్త్రం మాత్రమే తీసుకోవాలి, కొత్తదైతే చాలా మంచిదండి. ఒకవేళ కొత్తది లేదనుకుంటే పాతది నీళ్ళల్లో తీసేసి తీసుకోండి, కానీ పసుపు రంగు వస్త్రం తీసుకోండి. ఒకవేళ పసుపు రంగు వస్త్రం లేకపోతే తెలుపు రంగు వస్త్రం ఉంటే దాన్ని పసుపులో ముంచేసి చక్కగా కొంచెం ఆరబెట్టేసి కూడా తీసుకోవచ్చు అనమాట. అలా తీసుకున్న వస్త్రంలో ఏంటంటే ఒక కొబ్బరికాయ పెట్టుకోండి, ఒక నిమ్మకాయ పెట్టండి, రెండు యాలకులు, రెండు లవంగాలు, కాస్తంత పచ్చకర్పూరం, చిటికెడంత కుంకుమ, పసుపు. ఇవి పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి. ఇంట్లోకి దరిద్రం రాకుండా చేయటానికి, ఇంట్లో దిష్టి దోషము ఏర్పడకుండా ఉండటానికి, అలానే కాకుండా ఇంట్లో ఉండే కొన్ని రకాల బాధలు పోవటానికి కూడా ఈ పరిహారం అనేది మనకు సిద్ధించుటకు జరుగుతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. పూర్వకాలంలో పూర్వీకులు తొలి ఏకాదశి తిథి రోజున గుమ్మానికి ఇలాంటి పరిహారం చేసి కట్టేవారు. అలా కట్టడం వల్ల ఏంటంటే ఆ ఇంటికి ఒక కళ, అలానే కాకుండా అలా కట్టడం వల్ల ఆ ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయని ఒక నమ్మకమని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి గుమ్మానికి ఇది చక్కగా మనం కట్టేసుకోవడం వల్ల బ్రహ్మాండమైన ఫలితం అయితే మనం చూడగలుగుతాము. నార్మల్గా మనం చెప్పాల్సింది ఏంటంటే కనుక గుమ్మం నుంచే కదా మన ఇంట్లోకి ఏది రావాలన్నా సరే, దయ్యం రావాలన్నా మన ఇంట్లోకి గుమ్మం నుంచే వస్తుంది, గుమ్మం దాటి భూతం రావాలన్నా ఇంకా దేవుడు రావాలన్నా మన ఇంటి గుమ్మం నుంచి వస్తారు కదండి. అలాంటి గుమ్మం దగ్గర ఏంటంటే దరిద్రం అనేది లేకుండా, దరిద్రం అనే పదము రాకుండా ఉండటానికి ఈ మూట మనకు చక్కగా ఉపయోగపడుతుంది. అన్నీ అందులో ఉన్నాయి కదా వస్తువులు, నిమ్మకాయ కావచ్చు, కొబ్బరికాయ కావచ్చు, అలాగే యాలకులు, లవంగాలు, పసుపు కుంకుమలు కావచ్చు, అలాగే వచ్చేసి పచ్చకర్పూరం కావచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే బ్రహ్మాండమైన ఫలితాలను తెచ్చిపెడతాయి. పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనటివి అయినటువంటి వస్తువులు కాబట్టి ఈ వస్తువులు చాలా శక్తితో కూడుకొని ఉంటాయి. కాబట్టి ఇదే రోజున మనం ఏంటంటే చక్కగా గుర్తుపెట్టుకోండి, చేస్తే ఉదయం పదకొండు లోపు చేయండి. వీలు కుదరకపోతే సాయంత్రం ఏంటంటే పది గంటల లోపు చేసుకోండి. అంటే ఐదింటి నుంచి సాయంత్రం పది గంటల లోపు మీ ఇంటి గుమ్మానికి చక్కగా కట్టేసుకోండి. నిండుగా మీ ఇంటికి ఒక కళ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మీ ఇంట్లో ఉండే దరిద్రాలు, దోషాలు, దిష్టి ఇవన్నీ కూడా వెళ్ళిపోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అంత బ్రహ్మాండమైన ఫలితాన్ని అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా గుమ్మానికి ఇది కట్టండి. గుర్తుపెట్టుకోండి, దరిద్రంతో పాటు మీ ఇంట్లో ఏదైనా చెడు ఉందనుకోండి, ఆ చెడు వల్ల ఏంటంటే ఆ కొబ్బరికాయ కట్టిన ఇరవై నాలుగు గంటల్లో కానీ లేదంటే వారం రోజుల లోపట కానీ ఏంటంటే కొబ్బరికాయ కుళ్ళిపోతుందన్నమాట. అలా కుళ్ళిపోయిందంటే మీ ఇంట్లో చెడు అధికంగా ఉందని మీరు అంచనా వేసేసుకుని అది తీసి దూరంగా పడేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఇలాగే ఏంటంటే ఏదైనా తిదివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు ఇలానే చేసేసుకొని గుమ్మానికి కట్టుకోండి, మళ్ళీ సరిపోతుందన్నమాట. అలా కుదరని పక్షాన ఏంటంటే మళ్ళీ ఇంకా ఏదైనా మంచి పండుగ వచ్చినప్పుడు ఏదైనా తిథులు వస్తాయి కదా, అలాంటి రోజు అంటే యాజ్ it is గండి ఇలాగే ఇంకా మనం చెప్పుకున్న వస్తువులన్నీ కూడా మూటలో అంటే చక్కగా వస్త్రంలో పెట్టి మూట కట్టి దానికి కొంచెం ధూపం చూపించాలి. ఎందుకంటే ధూపం చూపించడం వల్ల అది ఇంకా కొంచెం శక్తివంతంగా మారుతుందన్నమాట. అలా శక్తివంతంగా మారటమే కాదు, మనకు మంచి ఫలితాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి ఇలా చేసేసి మీ గుమ్మానికి కట్టేసి ఇంకా మీరు వదిలేయండి. చాలా వరకు కూడా అండి మంచి జరుగుతుందండి. ఇది కట్టిన తర్వాత మీ ఇంటి యొక్క వాతావరణం అనేది మారిపోతుంది. మీ ఇంటి యొక్క ఆకర్షణ శక్తి అనేది మారిపోతుంది అనమాట. ఇంటికి ఒక కళలాగా ఉంటుందన్నమాట. ఇంట్లో ఎలాంటి చెడు అనేది జరగకుండా మంచి మాత్రమే జరిగేలాగా, ఇంట్లో గొడవలు తగ్గేలాగా, ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోయేలాగా, ఇంట్లో ఉండే చెడు దిష్టి, నరదిష్టి, నరకన్ను, అలాగే కాకుండా దిష్టి దోషము ఇలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి కూడా ఈ పరిహారం మీకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎందుకంటే బుధవారం తొలి ఏకాదశి పరమ పవిత్రమైన రోజు కదా. ఈ రోజున ఇలా కట్టేసుకోవడం వల్ల అయితే మనకు చాలా బ్రహ్మాండమైన ఫలితం కూడా వస్తుంది అని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇది చాలా మంది చేస్తారండి. చాలా మంది కూడా ఈ పరిహారం ఆచరిస్తారు. కానీ కొంతమంది ఏంటంటే చెప్పుకోరు బయటికి, కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది తెలుసు తెలిసి ఉంటుంది, కొంతమందికి ఏంటంటే కనుక ఇలాంటి పరిహారాలు తెలియవు కదా. అలాంటి వాళ్ళు కూడా అండి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మీరు గుర్తుపెట్టుకోండి, కట్టండి, మీరే ఆశ్చర్యపోయేంత ఫలితం అయితే చూస్తారనమాట. చాలా మందిని మనం చూస్తాం కదా, చీటికి మాటికి హాస్పిటల్స్కి వెళ్ళడం, డబ్బులు ఖర్చు పెట్టుకోవటం, అసలు ఏమవుతుందో కూడా వారి ఇంట్లో వారికి సిచ్యువేషన్ అర్థం కాకపోవటం, మాటి మాటికి గొడవలు రావటం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం గమనిస్తూ ఉంటాం కదండి. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి ఏంటంటే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. అలాగే ఏంటంటే మనకు ఈజీగా దొరికే వస్తువులే కదండి, ఇందులో మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సింది కూడా ఏమీ లేదు. యాలకులు లవంగాలు మన ఇంట్లో ఉంటాయి, కుంకుమ పసుపు మన ఇంట్లో ఉంటుంది. అలానే కాకుండా పచ్చకర్పూరం అనేది ఒకవేళ లేకపోతే నార్మల్గా కర్పూర బిళ్ళలు ఐదింటిని వేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇంకా దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఒక కొబ్బరికాయ చిన్నది తీసుకోండి. ఇరవై రూపాయలు పెడితే మనకు నార్మల్గా కొబ్బరికాయ వచ్చేస్తుంది. కానీ మనం తీసుకునేటప్పుడే మంచిది చూసి తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఒకవేళ చెడు అధికంగా ఉందనుకోండి, ఆ కొబ్బరికాయ కుళ్ళిపోవటం జరుగుతుంది కదా. అందుకే తీసుకునేటప్పుడు కొంచెం మంచిగా చూసుకుని తీసుకుంటే బాగుంటుందన్నమాట. పీచు అసలు తీయకూడదనమాట ఆ కొబ్బరికాయకు. తీయకుండా అలాగే ఉంచేసి ఏంటంటే ఆ కొబ్బరికాయతో సహా ఇంకా ఇవన్నీ కూడా పెట్టేసి కట్టుకోండి. ముందుగా ఏంటంటే వస్త్రం పచ్చగానే మీరు ఏంటంటే కొబ్బరికాయను పెట్టకండి. చిటికెడంత కుంకుమ పసుపు, రెండు యాలకులు, రెండు లవంగాలు, కొంచెం పచ్చకర్పూరం పెట్టి లాస్ట్లో కొబ్బరికాయ, తర్వాత నిమ్మకాయ పెట్టండి. నిమ్మకాయ ఎందుకు పెట్టాలండి అని మీకు సందేహం రావచ్చు. నిమ్మకాయ ఏంటంటేనండి చాలా శక్తివంతమైనదనమాట. నిమ్మకాయ తొందరగా చెడుని తీసేసుకుంటుంది, తొందరగా చెడుని లాగేసుకుంటుంది. అలానే కాకుండా నిమ్మకాయ సగానికి సగం దరిద్రాన్ని దూరం చేసి దరిద్రము నుంచి మనల్ని బయటపడేయటానికి కూడా నిమ్మకాయ మనకు అనుకూలిస్తుందన్నమాట. బ్రహ్మాండంగా అది కూడా పనిచేయుటకు జరుగుతుంది. కాబట్టి అలా నిమ్మకాయని పెట్టడం వల్ల కూడా మనకైతే ఫలితం అధికంగానే ఉంటుందన్నమాట. ఇలా పెట్టేస్తే ఇంకా సరిపోతుందండి. మీకు ఒకవేళ అనిపించవచ్చు, బయట నుంచి మేము ఏదైనా కడితే మాది రోడ్డు ఇల్లండి, మాకు రోడ్డు మీద ఉంటుంది కాబట్టి వీళ్ళందరూ చూస్తారండి, ఏమో కట్టుకున్నారనుకుంటారండి అనుకుంటే మీరు ఇంట్లో లో భాగం ఉంటుంది కదా, అంటే మీ ఇంట్లో నుంచి పై భాగంలో ఏంటంటే ఒక మేకుని కొట్టేసి అక్కడ తగిలించుకోండి. కానీ ఇంటి గుమ్మం దగ్గరే పై భాగంలో కట్టుకోండి. అలా కూడా మీకు ఏంటంటే మంచి ఫలితం వస్తుందన్నమాట. అలా కూడా మీకు బ్రహ్మాండంగా ఉపయోగపడటానికి కూడా అవకాశం ఉంటుంది. ఒకవేళ బయట కట్టుకునే వీలుంటే అయితే బయటనే కట్టండి. బయట కడితే కూడా మంచిదే, ఇంట్లో కట్టుకుంటే మంచిదే. కానీ గుమ్మం పైన కట్టుకుంటే చాలా మంచిదన్నమాట. ఇంట్లో కంటే బయట కట్టుకోవడం వల్ల ఏంటంటే నలుగురు మన ఇంటిని చూస్తున్నట్టయితే ఆ దిష్టి కళ్ళు ఉంటాయి కదా, ఆ కళ్ళను కూడా ఈ మూట తీసేసుకుంటుందన్నమాట. ఈ మూట లాగేసుకుంటుంది. కాబట్టి ఇలా లాగేసుకున్న మూట పై మొత్తం కూడా ఏంటంటేనండి చెడంతా కూడా పడుతుందన్నమాట. అలా పడ్డప్పుడు ఆ నిమ్మకాయ అంటే చాలా వరకు కూడా కుళ్ళిపోవటము, కొబ్బరికాయ కుళ్ళిపోవటము ఇవన్నీ కూడా మనం చూస్తాం. అంటే నిమ్మకాయ అనేది పాడైపోతుంది, కొబ్బరికాయ అనేది కుళ్ళిపోతుంది అనమాట. అలా కుళ్ళిపోయినప్పుడు ఏంటంటే దిష్టి అనేది సగానికి సగం వెళ్ళిపోయినట్టే కదా, దోషం అనేది సగానికి సగం పోయినట్టే. అలానే కాకుండా ఏంటంటే దరిద్రం నుంచి మనం బయటపడినట్టే అని మనం భావించుకుని ఆ తర్వాత గమ్మున దాన్ని తీసేయాలి. దాంట్లో నుంచి ఒక్క వస్తువు కూడా తీసుకోకూడదనమాట. దూరంగా పడేసి మళ్ళీ మనం ఇలాగే పరిహారం చేస్తే సరిపోతుందన్నమాట. ఇలా ఈ పరిహారం అయితే చేసుకోండి, మంచి శుభ ఫలితం అనేది వస్తుంది. మీ జీవితం అనేది మారిపోతుంది. మీకంతా కూడా మంచి జరిగి చాలా బ్రహ్మాండమైన ఫలితాన్ని అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి రేపు తొలి ఏకాదశి కదా, రోడ్డు రేపు తొలి ఏకాదశి, అందులో మనకు బుధవారం కలిసి వచ్చింది కదండి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఈ పరిహారం చేసేటప్పుడు రాత్రి చేసుకున్న సాయంత్రం చేసిన సాయంత్రం పూట ఒక నిమ్మకాయని తీసుకోండి. అంటే మంచిగా ఉండే నిమ్మకాయ తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఆ నిమ్మకాయని నాలుగు భాగాలుగా కట్ చేసుకోండి. మొత్తం కట్ చేయకూడదు అనమాట. నాలుగు భాగాలుగా కట్ చేసుకున్న తర్వాత ఆ నిమ్మకాయలో కొద్దిగా కుంకుమ పసుపుని పోసేసి మీరు ఏంటంటే మీ ఇంటి గుమ్మం దగ్గర మెయిన్ డోర్ దగ్గర పెట్టుకొని వదిలేయండి. రాత్రంతా కూడా వదిలేసి ఉదయం లేచిన తర్వాత ఆ నిమ్మకాయని తీసి పడేయండి. ఇలా పడేయడం వల్ల కూడా మనకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇంకా చీటికి మాటికి దరిద్రం అనేది మన దరిదాపుల్లోకి కూడా రాకుండా వెళ్ళిపోవటానికి కూడా ఈ పరిహారం అనేది మీకు ఉపయోగపడుతుందన్నమాట. ఇలా కూడా మీరు ఆచరించండి. ఈ రెండు పరిహారాలు అయితే చక్కగా ఉపయోగపడతాయి. ఈ మూట మనం కడుతున్నాం కదా, ఇదేంటంటే మనకు చక్కగా లైఫ్ని ఇస్తుందండి, అంటే ఫ్యూచర్ ఇస్తుంది. ఒకవేళ మన ఇంట్లో చెడు అధికంగా ఉంది అనుకుంటేమో ఆ మూట తొందరగా కుళ్ళిపోతుంది, పాడైపోతుంది. ఒకవేళ లేదు అనుకుంటేమో కొంచెం సమయం తీసుకుంటుంది, కొంచెం సమయం పడుతుందన్నమాట. అలా ఆ సమయాల ప్రకారం ఏంటంటే ఆ మూటని ఉంచి మనం తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. కానీ ఏ మూట కట్టినా ఏది కట్టినా కొంతమంది ఇళ్ళలో ఏంటంటే నలభై రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు, ఆ తర్వాత మూడు నెలలు, ఆరు నెలల కంటే ఎక్కువగా అయితే ఏ మూట కూడా పనిచేయదండి. కాబట్టి మీ యొక్క స్థితిగతిని బట్టి మీ మీద ఆధారపడి ఉంటుందన్నమాట. మీపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ స్థితిగతిని చూసేసుకుని చక్కగా కట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా వరకు కూడా మంచి జరిగి మంచి ఫలితం అయితే రావటం అనేది మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి మనం చేసుకోవచ్చండి. మనకైతే దీనివల్ల చాలా లాభం అనేది కలుగుతుందన్నమాట. చాలా లాభాలను మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించి చూడండి.